హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి పండగకైతే వచ్చినా కదా, మీకైతే మా తోట అప్పుడు చూపించిన కదా, మళ్ళీ ఇప్పుడు ఒకసారి చూపిస్తా. ఆ మిరప చెట్లు అప్పుడు చిన్న చిన్నగా ఉండే, ఇప్పుడైతే మిరపకాయలు అయితే కాసినాయి. మంచిగా చూడండి, ఒక్కో చెట్టు మంచి చిన్నగా ఉంది కానీ కాయలు అయితే బాగా కాసినాయి చూడండి. మా నాన్ననైతే తెలియక వేరే చెట్లకు మందు కొడితే గాలికి ఇటు సైడ్ వచ్చి సగం మిరప చెట్లు అయితే ఎండిపోయినాయి. ఇక మీకు నేను అప్పుడు అంజూర చెట్లు కూడా చూపెట్టినా కదా, ఆ చెట్టు కూడా చూపిస్తా. మిరప చెట్లు అయితే ఫస్ట్ అయితే చూడండి. చూడండి ఫ్రెండ్స్, మా mirapa thota చిన్న తోట, కాకపోతే చెట్లు చిన్న ఉన్నా కూడా కాయలు అయితే భలే కాసింది. ఒక్కో చెట్టుకు అయితే ఫుల్ కాయలు ఉన్నాయి, మంచిగా కాసింది మిరప చెట్లు అయితే. క్లారిటీగా కనబడుతుందా మీకైతే? చెట్లు అయితే ఫుల్ ఉన్నాయి, కానీ మొత్తం తోట అయితే సగానికి ఎక్కువనే ఎండిపోయింది ఫ్రెండ్స్. తోట అయితే మంచి పెద్దగా ఉండే, సగం తోట అయితే ఎండిపోయింది. మా నాన్న తెలియకనైతే మందు కొట్టిండట, అంటే తెలియకుండా అది చెట్లకైతే కావాలని కొట్టలే, సైడ్ వేరే చెట్లకని కొడితే గాలికి అయితే ఆ చెట్ల మీద పడి చెట్లన్నీ చచ్చిపోయినాయి. సగం చెట్లు అయితే చచ్చిపోయినాయి. చూపిస్తా చూడండి, ఇక్కడ చెట్లు ఉండే, ఇవన్నీ చెట్లు అయితే చచ్చిపోయినాయి. ఇక్కడ కనబడుతున్నాయి. అప్పుడు చూపించినప్పుడు అయితే చిన్న చిన్నగా ఉండే అంజూరా కాయలు, ఇప్పుడు కొంచెం పెద్దగా అయినాయి పండ్లు అయితే. మంచి చెట్టుకైతే మంచిగా నిండుగా వచ్చినాయి ఇవి చిన్న అంజూరా. ఇప్పుడైతే సీతాఫలాలు కూడా మంచిగా ఇంత ఇంత అయినాయి, వాటిని కూడా చూపిస్తాను నేను చూడండి. కనిపిస్తుందా సీతాఫలాలు ఇక్కడ, ఇంకా ఇక్కడ ఈ కాయలు కూడా మంచిగా వచ్చినాయి వీటికి కూడా సీతాఫలాలు. ఇంకా మీకు నిమ్మకాయలు అయితే చూపిస్తా. మా ఒక్కో నిమ్మకాయ అయితే మంచిగా జామకాయలు లాగా ఉంటాయి చూడండి. వీటి చిన్న చిన్నగా ఉంటాయి. ఈ చెట్లే అయితే చాలా పెద్దగా జామకాయ సైజులో ఉంటుంది, ఇంత ఉంటుంది. కనిపిస్తున్నాయా నిమ్మకాయలు? చిన్న చెట్లే కానీ పెద్ద పెద్ద కాయలు అవుతున్నాయి వీటికి కూడా. అప్పుడు చూపించినప్పుడు అయితే మీకు టమాటా చెట్టు చిన్నగా ఉండే కదా, ఇప్పుడైతే మంచిగా పెద్దగా అయినాయి. అవిటి కూడా మందు పడి చచ్చిపోయినాయి. ఉన్న 2-3 చెట్లైనా కూడా కాయలైతే మంచిగా కాసింది. చూపిస్తా చూడండి వీటిని కూడా. కాత మస్తుంది వీటికి కూడా, ఫుల్ కాయలు అయితే కాసినాయి. కానీ చెట్లు అయితే ఎక్కువ దక్కలేవు, అన్నీ పోయినాయి చెట్లు.